Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చి చాలా అంటే చాలా హెల్తీ, సమ్మర్లో చాలామంది ఖచ్చితంగా తీసుకునేది, కానీ నేను డిఫరెంట్గా తీసుకుంటాను. సో అందుకే అది మీతో షేర్ చేస్తున్నాను. దానికోసమని క్యారెట్, టమాటో, ఉల్లిపాయ, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, కీరా దోసకాయలు, ఇంకా ఇష్టపడే వాళ్ళు మామిడికాయ ముక్కలు కూడా సన్నగా తరుక్కోవచ్చు. నేను ఇప్పుడు చేస్తున్నది ragijava, chodijava, ambali అని దీనికి చాలా రకాల పేర్లు అయితే ఉంటాయి. సో ప్రిపరేషన్ కోసం అనేసి నేను ఒక గ్లాస్ వాటర్ పెట్టుకున్నాను. అలాగే 2 స్పూన్స్ ఆఫ్ రాగి పౌడర్ని నేను చక్కగా వాటర్లో కలిపేసి ఉంచుకున్నాను. అలాగే మజ్జిగ కూడా చేసుకొని ఉంచుకున్నాను అనమాట. సో ఇక్కడ నేను వాటర్ని అయితే వాటర్ని అయితే స్టవ్ మీద పెట్టి హీట్ చేసుకుంటున్నాను. కొంచెం మనకి వాటర్ అనేటటువంటివి బాయిల్ అయ్యేటప్పుడే సాల్ట్ అనేది వేసుకోండి. కొంచెం తక్కువే వేసుకుంటాను నేను. మజ్జిగ వేసుకున్నప్పుడు మనకి సాల్ట్ తగ్గిపోతుంది కదా, సో నేను సాల్ట్ కొంచెం తక్కువ తీసుకుంటాను, నాకు అది అలవాటు అనమాట. ఆ తర్వాత కొంచెం వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం ఏదైతే ఈ వాటర్లో రాగి పిండి కలిపి పెట్టుకున్నామో అది చక్కగా ఉండలు లేకుండా మిక్స్ చేసేసి ఈ ఏదైతే వాటర్ని మరిగించామో దాంట్లో వేసేస్తాను. ఇది అందరూ చేసుకునేటటువంటి ప్రాసెసే, ఒకవేళ తెలియదేమో అని చెప్తున్నాను. బట్ అందరూ ఒకే రకంగా తీసుకోరని కూడా నేను అనుకుంటున్నాను అనమాట. సో నేను తీసుకునేలాగా మీకు షేర్ చేస్తున్నాను అంతే. ఇది బాగా బాయిల్ అయిపోయి కాస్త థిక్నెస్ వచ్చిన తర్వాత ఇది కొంతమంది ఇంత పల్చగా తీసుకోరన్నమాట. ఒక చిక్కగా దాంట్లో చిక్కగా అయిన తర్వాత దాంట్లో బెల్లం వేసుకొని తింటారు, అలాగే తినేస్తారు కొంతమంది. ఇలా జావగా అయినప్పుడే గ్లాస్లో పోసుకొని కూడా తాగేస్తారు. ఇక్కడ ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళైతే చేంజ్ చేసుకుంటారు. సో నేను ఎలాగా మాడిఫై చేసుకున్నాను అనేటటువంటిదే నా ఇష్టాన్ని మీకు చూపిస్తున్నాను అంతే. సో ఇక్కడ దీన్ని చాలా దగ్గరగా ఏం అవ్వదు, అలాగని పల్చగా ఏముండదు, మీడియం కన్సిస్టెన్సీకి వస్తుంది. చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లార పెడితే ఇంకొంచెం గట్టి పడుతుంది అనమాట. గట్టి పడినప్పుడు నేను ఏదైతే మజ్జిగ ముందే ప్రిపేర్ చేసుకొని ఉంచుకున్నానో అది వేసుకున్నాను. కొంచెం కూల్ మజ్జిగ అయితే ఇంకా బాగుంటుంది, చల్లగా ఉంటుంది. బట్ నా దగ్గర నేను అప్పటికప్పుడే మజ్జిగని ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. అండ్ ఇది నా ఈ మధ్య డైలీ నైట్ రొటీన్ అవుతుంది. మార్నింగ్ తీసుకుంటే మంచిదన్నారు, సో నేను మళ్ళీ చేంజ్ చేద్దాం అనుకుంటున్నాను మార్నింగ్కి. సో దీంట్లో ఒక హాఫ్ గ్లాస్ మజ్జిగ వేశాను. మొత్తం నాకు 2.5 గ్లాసులు అవుతుంది. నేను చాలా ఎక్కువ అయిపోయింది అనుకోండి నైట్ టైం, అప్పుడు మార్నింగ్ ఉంచేసుకుంటాను అనమాట. సో ఇదైతే మార్నింగ్ కూడా నాకు మిగిలింది. సో మార్నింగ్ నేను ఇంకోలా తాగాను, అది కూడా నేను మీకు ఈ వీడియో ఎండ్లోనే చూపిస్తాను. ఫైనల్గా నా ragijava అయితే ఇలా తయారైపోయింది. ఇప్పుడు దీన్ని నేను ఎలా సర్వ్ చేసుకుంటాను అనేటటువంటిది మీకు చూపించాల్సినటువంటి మెయిన్ అనమాట. ఫస్ట్ అయితే నేను దీన్ని గ్లాస్లో, మనం ఏదైతే పిండి కలిపిన గ్లాస్ ఉంటుందో నేను ఆ గ్లాస్లో 3/4 వేసుకుంటున్నాను. దాంట్లో కొంత డైరెక్ట్‌గా కూడా తాగేసాననమాట. దాని తర్వాత చక్కగా కొత్తిమీర, కీరా దోసకాయలు అన్ని వెజిటబుల్స్ ఏవైతే తరుక్కొని ఉంచుకున్నానో అవన్నీ వేసుకున్నాననమాట. మనం పచ్చివి ఏవైతే ఉత్తినే తినగలుగుతామో అవన్నిటిని చక్కగా దీంట్లో వేసుకొని చిల్డ్ అయితే ఇంకా చాలా బావుంటుంది. చల్లగా ఉంటే అవి క్రంచీ క్రంచీగా వెజిటబుల్స్ తగులుతుంటే ఇంకా సూపర్‌గా ఉంటుంది. నేను కొంచెం వేడిగానే తాగాను. అంటే లూక్ వార్మ్‌గా తాగాననమాట. సో, ఇది నా ఎప్పటికీ నాకిష్టం ఉండే రెసిపీ అనమాట. ఇది నేను నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా ఉండిపోయింది గ్లాసున్నర. ఆల్రెడీ ఆనియన్ ముక్కలు మాత్రం నైటే కొన్ని వేసేసి ఉంచేసాను. ఇంకొన్ని మార్నింగ్ వేసుకున్నాను. దాని తర్వాత మురుకులు కానీ, మిక్స్చర్ కానీ ఇలాగ కారం ఉన్నటువంటిది ఏదన్నా వేసుకొని దీంతో తాగుతూ ఉంటాననమాట. అంటే ఇలా తాగుతూ ఉంటాను. సో, ఇది వన్ ఆఫ్ my ragijava recipe అనమాట. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్‌ని బెల్‌తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు tata, bye bye, see you.